ఇప్పుడైతే వంట చేసేద్దాము. సో గిన్నెల పని అయితే అయిపోయింది కదా మార్నింగే, ఇవి కింద పెట్టేసి సో ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే చేసేస్తా. పప్పు చేస్తా ఈరోజు. సో టమాటా పప్పు అయితే చేద్దాం అనుకుంటున్నా. ఇంకా సరుకులకైతే వెళ్ళాలి. సరుకులు అన్నీ కూడా కొన్ని నిండుకున్నాయి అన్నమాట. సో సరుకులు కూడా వెళ్ళి సరుకులు తీసుకొచ్చుకోవాలి. Hi hello friends, good morning. అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. సో ఈరోజైతే నేను గాజులు మార్చుకుందామని గాజులు అయితే మార్చుకుంటున్నా. రెడ్ గ్రీన్ మా ఓనర్ ఆంటీ చెప్పింది, శ్రావణ మాసంలో రెడ్ గ్రీన్ గాజులు కలిపి వేసుకోవాలి, చాలా మంచిది అని చెప్పి చెప్పింది అనమాట. సో అయితే మొన్న రెడ్ గాజులు ఉన్నాయి కొత్తవి, దీనికి గ్రీన్ బ్యాంగిల్స్ అటాచ్ చేయాలి, కొత్తవి లేవు. సో చూస్తున్నా, గ్రీన్ బ్యాంగిల్స్ ఇలా ఉన్నాయి. సో ఇవి అమ్మవారి దగ్గర పెట్టిన రెడ్ బ్యాంగిల్స్ ఉన్నాయన్నమాట, కొత్తవి వేసుకుంటా ఇప్పుడు. ఈ శ్రావణ మాసంలో వేసుకుందామని నేను పెట్టుకున్నాను పక్కకి. సో ఇప్పుడైతే వేసుకోబోతున్నా. గ్రీన్ బ్యాంగిల్స్ పాతవి ఉన్నాయి, ఇలా ఉన్నాయి. సో ఇప్పుడు ఇవి కలిపి వేసుకుందాం, ఎలా ఉంటుందో చూద్దాం. ఈ పగిలిన ఉన్నట్టున్నాయి, సౌండ్ వస్తుంది చూడండి. సో ఫస్ట్ పగిలిన అయితే తీసేద్దాం. చాలా అది అందరూ టెంపుల్కి వెళ్ళొచ్చారా? అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు ఇంతవరకు. అంటే చిన్నప్పుడు పెళ్ళి కాకముందు మా మమ్మీ తీసుకెళ్ళేది, కానీ ఇప్పుడు పెళ్ళైన తర్వాత అయితే ఎప్పుడు వెళ్ళలేదు. సో అందుకే నేనైతే వెళ్ళలే. ఇక్కడ వెళ్దామన్నా కూడా దగ్గరలో లేదు. సో దాందేముంది, టెంపుల్కి వెళ్తే వెళ్ళొచ్చు, కానీ దగ్గరలో లేవన్నమాట. అందుకని టెంపుల్కి అయితే వెళ్ళలేదు. సో ఇప్పుడైతే బ్యాంగిల్స్ సెట్ చేస్తా చూడండి, చూద్దాం ఎలా ఉంటుందో. టూ టూ వేద్దామా? అవి టూ ఇవి టూ వేద్దాం, చూద్దాం. Red bangles. So ఇలా టూ టూ వేస్తే ఇలా ఉంది. చూద్దాం. ఇంకా బ్యాంగిల్స్ ఇంకా అవకాశం ఉంది. బాగుంది కదా? సో ఈరోజు మొత్తానికి ఇలా సెట్ చేస్తాను, వేసుకొని చూపిస్తా. ఓకే, సో బ్యాంగిల్స్ అయితే వేసేసుకున్నా. ఎలా ఉంది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాగుంది కదా?
హలో, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. సో ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి బాంబినో ఉప్మా అనమాట. సో బాంబినో ఉప్మా అయితే చేసేసిన. ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా రోహిత్కి అయితే పెట్టేయాలి, స్కూల్ టైం అవుతుంది. సో ఇక లంచ్ బాక్స్ అయితే లేదు ఈరోజు, ఎందుకంటే నేనే చేయలేదు, మధ్యాహ్నం ఇచ్చి రావాలి. సో ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఇచ్చేసి రావాలి. ఇప్పుడైతే టిఫిన్ పెట్టి రోహిత్ని స్కూల్ పంపించేద్దాం. మీరు ఏమేమి బ్రేక్ఫాస్ట్ చేసారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. సో ఈరోజు మార్నింగ్ మార్నింగ్ బాక్స్ అయితే తొందరగా కంప్లీట్ చేసేసుకున్నా, ఎందుకంటే రోహిత్కి బాక్స్ పెట్టాలి. ఈరోజు బాక్స్ పెట్టలేదు, మార్నింగ్ లేట్ అయిపోయింది కొంచెం. నైట్ రేవంత్కి కొంచెం బాగాలేకుండా వామిటింగ్స్ అయి ఉన్నాయి. సో నిద్ర లేట్ అయిపోయింది. మళ్ళీ నేను థైరాయిడ్ ఎక్కువైంది అన్నాను కదా, థైరాయిడ్ టెస్ట్ చేయించుకున్నా. అందుకని ఈరోజు అయితే పనులన్నీ కొంచెం, అంటే వంట ఒకటి కాలేదు, అన్ని పనులు అయిపోయినాయి ఇప్పుడు. సో ఇగో ఇప్పుడే పూజ అయితే చేసేసిన, చూసారు కదా పూజ ఎంత బాగా చేసానో, చాలా మనసు ప్రశాంతంగా ఉంది ఇప్పుడైతే. సో ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా కూరగాయలకు వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చుకొని ఫాస్ట్గా వంట చేసి బాక్స్ ఇచ్చేసి వద్దాము. రేవంత్ అయితే ఆడుకుంటుండు చూడండి, ఇగో ఇక రేవంత్ అయితే ఆడుకుంటుండు కారుతోని. సో ఇప్పుడు నెక్స్ట్ ఫాస్ట్గా నేనైతే అదేమంటారు వంట చేద్దాం. ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి అయితే బాంబినో ఉప్మా చేసిన, రోహిత్ తిన్నాడు, ఇక మేము తినాలి. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఓకేనా? వీడియో అయితే కంటిన్యూగా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
ఇంకా ఇక్కడైతే అంకుల్ ధనియాలు వేస్తున్నారు కొత్తిమీర కోసం అని చెప్పేసి. ఇంకా కింద కొంచెం ప్లేస్ ఉంది కదా అక్కడ అని చెప్పేసి వేస్తున్నారనమాట. ఇంకా అంకుల్ వాళ్ళు చెట్ల గురించి ఏ పని చేసినా కూడా నన్ను పిలుస్తారనమాట. నేను చేసేది ఏం ఉండదు అక్కడ. కాకపోతే సారిక రారా ఈ చెట్లు పెడదాం, సారిక రారా కొత్తిమీర లేద్దాం అన్నట్టు ఇట్లా పిలిచిండ్రు అనమాట. సో అయితే నేను వెళ్తే నేను ధనియాలు అందిస్తూ ఉంటే అంకుల్ అయితే వేసిండ్రు. సో ఇక కొత్తిమీర కొంచెం ఫ్రెష్ ఆర్గానిక్గా ఉంటుంది కదా మనకి ఇంట్లో, అట్లా అనమాట.
నేనైతే రోహిత్ని ట్యూషన్లో దింపడానికి అయితే పోతున్నాం. సో సన్నగా చినుకులు పడుతున్నాయి. అంబ్రెల్లా మర్చిపోయినాం. ఈరోజు మళ్ళీ నేను తడుస్తానేమో అనిపిస్తుంది, చూడాలి. సో ట్యూషన్కి అయితే వెళ్తున్నాం. Hi, hello, good evening. అందరు టీ తాగిరా? నేనైతే ఇప్పుడే టీ పెడుతున్నా. రోహిత్ని ట్యూషన్కి పంపించి వచ్చి పెడుతున్నా టీ. అప్పటి నుంచి పెడదామంటే ఇక పెట్టడం కాలేదు. కింద ఓనర్ అంకుల్ వాళ్ళు పిలిస్తే వెళ్ళాను కదా. ఇక ఇప్పుడే బాబుని పంపించి వచ్చి ఇంట్లోకి వచ్చిన తర్వాత టీ అయితే పెడుతున్నా. సో ఇప్పుడు వంట కూడా చేయాలి. మార్నింగ్ క్యాప్సికమ్ కర్రీ చేస్తే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కర్రీ చేయాలి, అన్నం వండాలి. సో ఇప్పుడు మళ్ళీ పని స్టార్ట్ అనమాట. టీ తాగి మళ్ళీ కిచెన్ వర్క్ అంతా వర్క్ చేసుకొని మళ్ళీ వంట చేయాలి. రేవంత్ అయితే పడుకోబెట్టిన, ఎందుకంటే నేను బయటికి వెళ్ళేది ఉందని పడుకోబెట్టిన, వాళ్ళ డాడీ పడుకోబెట్టేసిండు. సో ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ చేసుకొని వంట చేద్దాం, ఓకేనా? కంటిన్యూగా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. నేనైతే చాయ్ తాగుతున్నా. చాయ్ పెట్టినా కదా, రేవంత్కి అయితే పాలు తాగిపించిన అనమాట. సో అప్పుడు 4 o'clock అయితే 4, 4:30 అప్పుడు యాపిల్ తినిపించిన లైవ్ ఎండ్ చేసిన తర్వాత. అండ్ ఇప్పుడు వచ్చేసి పాలు తాపించిన. సో ఇప్పుడు పడుకోవడానికి ట్రై చేస్తుండు రేవంత్, కానీ పడుకోనివ్వను నేను ఇప్పుడు, ఎందుకంటే ఇక ఆల్మోస్ట్ 7 అవుతుంది టైము. మరి ఇప్పుడు పడుకుంటే మళ్ళీ లేచిన తర్వాత అన్నం సరిగ్గా తినడు, నిద్ర మబ్బులో సరిగ్గా తినడు. సో ఇప్పుడు ఇంకా 7:30 వరకు వంట కంప్లీట్ చేసేసి రేవంత్కి అయితే పెట్టేస్తా. ఫ్రైడ్ రైస్ చేస్తా అనుకుంటున్నా నేను. ఏదైనా ఒక టమాటో ఫ్రైడ్ రైస్ లేదంటే ఏదన్నా ఒకటి. రేవంత్ చూడండి యాక్షన్లు ఎట్లా చేస్తాడు, మస్తు యాక్షన్ చేస్తాడు. ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు రేవంత్కి కదా రేవంత్, కదా? నీకు ఆస్కార్ అవార్డు ఇవ్వాలి కదా, కదా?
ఆస్కార్ అవార్డు ఏడుస్తా. ఏడవద్దు, నవ్వాలే, నవ్వాలి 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 నవ్వాలి. మస్తు నటిస్తాడు మా రేవంత్ అయితే. మంచిగా ఏదైనా సినిమాలలో సీరియళ్ళలో ఛాన్స్ ఇవ్వండి మా రేవంత్కి, బాగా యాక్షన్ చేస్తాడు. ఏడవడము నవ్వడము కదా రేవంత్, మంచిగా యాక్షన్ చేస్తావు కదా. సో నెక్స్ట్ అయితే వంట చేయాలి, కంటిన్యూగా చూస్తూ ఉండండి. ఎందుకు కొడుతున్నావు రేవంత్? రేవంత్కి బిస్కెట్ పెట్టాలంట, కొడుతుండు చూడండి. కొట్టి మరీ తినిపించుకుంటాడు రేవంత్, తక్కువడు కాదు కదా రేవంత్. కొట్టి మరీ తినిపించుకుంటాడు, నాకు కావాలి పెట్టు అని డిమాండ్ చేస్తాడు కదా. డిమాండ్ ఏనా నీది? ఎట్లా కొడతాడు? అట్లా ఒక 1 బిస్కెట్ పెడతా, ఎక్కువ పెట్టను, ఎందుకంటే రేవంత్కి ఇష్టం అనమాట. టీలో బిస్కెట్ పెడితే చాలా ఇష్టం. ఒక్క బిస్కెట్ పెడతా, ఎక్కువ పెడతా, ఎందుకంటే స్వీట్ కదా, కాఫ్ వస్తుందని. పాప మరీ తినకుండా అట్లా చెయ్యను, తినిపించకుండా కొంచెం పెడతా. నేను బిస్కెట్ పెడుతున్నా కదా, కొడతావా? బిస్కెట్ పెడుతున్నా కదా, కొడతావా? అట్లనే కొడతావా? చూసిరా, మంచిగా కొట్టి మరీ తినిపించుకుంటుండే. ఏం చేయాలి రేవంత్? రౌడీ రేవంత్, రౌడీ రేవంత్, నవ్వుతావు మళ్ళా, నవ్వుతావు మళ్ళీ. రౌడీ రేవంత్ నువ్వు, నువ్వు గుడ్ రేవంత్ కాదు, రౌడీ రేవంత్ కదా. రౌడీ రేవంత్, గుడ్ రేవంత్ కాదు. ఓకే, కొట్టు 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 కొట్టు. హలో అండి, నేను ఒక చిన్న కామెంట్ మీద డిస్కషన్ చేద్దాం అనుకుంటున్నా. అంటే వాళ్ళ డౌట్, అది డౌటా మరి లేకపోతే అది నెగిటివ్ కామెంటా అనేది వాళ్ళకే తెలియాలి. ఏంటి అంటే ఏమని పెట్టిండ్రు అంటే, బాబుని అసలు ఎప్పుడు ఎత్తుకున్నట్టే కనిపించవు, ఎప్పుడు చూడ పక్కన చీరలోనే కూర్చోబెడతారా? మంచిగానే అడిగింది అక్క, ఎప్పుడు చూడు బాబు పక్కన చీరలోనే ఉంటాడు, ఎప్పుడు ఎత్తుకున్నట్టు కనిపించాడు అక్క, బాబుని ఎత్తుకోవచ్చు కదా, మీరు రీల్స్ చేసేటప్పుడు కూడా బాబు పక్కనే ఉంటున్నాడు, ఎత్తుకొని మీద కూర్చోబెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి చెప్పి కామెంట్ పెట్టింది.
ఎత్తుకోకుండా ఏ పని జరగదు కదా. ఆయనని ఎత్తుకుంటేనే ఏదైనా తినిపించాలన్నా, స్నానమైనా, వాష్రూమ్స్ అయినా అన్నీ కూడా ఎత్తుకుంటేనే అవుతుంది. అన్ని చైర్లో కూర్చోబెట్టి చేయలేను, చేయరాదు కూడా. ఇంకోటి ఏంటి అంటే ఆయన మీద అసలు ఉండడు. మీరు ఆల్మోస్ట్ చాలామందికి నా రెగ్యులర్గా నా వీడియోస్ చూసే వాళ్ళకి, రెగ్యులర్గా నా లైవ్ చూసే వాళ్ళకి తెలుసు, మీద కూర్చోబెట్టుకుంటే జారిపోతాడు ఆయన కిందికి. అస్సలు మీద ఉండడు ఆయన, అసలు ఎత్తుకోనివ్వడు, అసలు మమ్మల్ని కూర్చుంటే అసలు ఎత్తుకోనివ్వడు. ఇంకా అలాంటప్పుడు ఎలా కూర్చోబెట్టుకుంటాం, ఎత్తుకుంటాం? ఆయన ఆ చైర్లోనే కూర్చుంటాడు. ఆయనకు ఆ చైర్ అంటేనే ఇష్టం. చైర్లో ఉంటేనే రిలాక్స్గా ఉంటాడు, మంచిగా కూర్చుంటాడు, తింటాడు, అన్నీ బాగుంటాయి. మీద కూర్చోబెట్టుకుంటే ఆయన తినడు, హెడ్ వెనక్కేసేస్తాడు, పక్కకేసేస్తాడు. నాకు కూడా తినిపించరాదు. కొంచెం అర్థం చేసుకోండి. అంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్కి ఆ ప్రాబ్లం ఎలా ఉంటుంది అనేది నాకే తెలుసు. మీరు చూడగానే ఎత్తుకోవా, మీద కూర్చోబెట్టుకోవా అని అంటే అయిపోదు. కూర్చోబెట్టుకోవడానికి ఏముంది, మా అబ్బాయే కదా, ఎత్తుకోవడానికి ఏముంది, మా ఓడే కదా. కానీ రాదు, చేయరాదు. తినిపించడం కానీ, వాష్రూమ్స్ కానీ, స్నానం కానీ ఏది కూడా మీద కూర్చోబెట్టుకొని చేయరాదు. నార్మల్గా ఉట్టిగా కూర్చుని కొద్దిసేపు ఒక 1-2 అంతే, 1-2 మినిట్సే కూర్చుంటాడు. థర్డ్ మినిట్ జారిపోతాడు ఆయన, అసలు ఉండడు. అసలు ఎత్తుకోవద్దు ఆయనని. అది ఆయన ప్రాబ్లం ఏంటి అంటే అదే అనమాట. సో కామెంట్ మరి నువ్వు నెగిటివ్గా పెట్టావా తెలియదు, ఒక డౌట్గా పెట్టావా తెలియదు, ఒక క్వశ్చన్ వేసావా తెలియదు, ఏమో నాకు అర్థం కాలేదు. కొద్దిసేపు అయిన తర్వాత నేను ఏదో రిప్లై ఇచ్చాను, రిప్లై ఇచ్చినందుకు అది డిలీట్ చేసినావు. డిలీట్ చేస్తే దాన్ని నేను ఏం చేయలేను. మరి నువ్వు ఫస్ట్ పెట్టడం ఎందుకు, తర్వాత డిలీట్ చేయడం ఎందుకు? ఆ కామెంట్ ఉంటే నేను పెట్టిన రిప్లై కింద ఇంకో నీలాగా డౌట్ వేసేవాళ్ళు, క్వశ్చన్ వేసేవాళ్ళు కూడా చదువుతారు కదా, నువ్వెందుకు డిలీట్ చేసినావు కామెంట్? సో ఇప్పుడు నువ్వు కామెంట్ డిలీట్ చేసినావు కాబట్టే నేను ఇప్పుడు ఖచ్చితంగా దానికి రిప్లై ఇవ్వాలని రిప్లై ఇస్తున్నా. మా కొడుకు నేను ఎత్తుకోకపోతే ఇంకెవరు ఎత్తుకుంటారు? ఎత్తుకునే టైంలో ఎత్తుకుంటాము, ఓకేనా? ఎత్తుకొని చేసే పనులు కూడా కొన్ని ఉంటాయి. అన్ని చైర్లో కూర్చోబెట్టే అన్నీ చెయ్యం, అర్థమైందా? ఆయనకి ఎంత పని ఉంటుంది ఏంటి అనేది హ్యాజ్ ఒక నాలాంటి పేరెంట్స్, ఇట్లా స్పెషల్ కిడ్ పేరెంట్స్కి మాత్రమే తెలుసు, మీలాంటి నార్మల్ పేరెంట్కి తెలీదు, ఓకేనా? సో కామెంట్ పెట్టే ముందు అది నెగిటివ్గా పెడుతున్నామా, పాజిటివ్గా పెడుతున్నామా, పెట్టే సెంటెన్స్ కరెక్ట్గా ఉందా, మనం కరెక్టే అడుగుతున్నామా అనేది చూడండి, చూసి కామెంట్ పెట్టండి, ఓకేనా? నేనేం ఫీల్ అవ్వట్లే ఈ కామెంట్కి, కానీ మీరు డిలీట్ చేశారెందుకు? నువ్వు 2 లైన్స్ పెట్టినప్పుడు నేను ఒక 4 లైన్స్ కామెంట్ రిప్లై ఇచ్చిన, అలాంటప్పుడు మీరు ఎందుకు డిలీట్ చేశారు? సో దీనికి ఆన్సర్ ఇదే అనమాట, ఓకేనా? బాయ్.